శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మేష రాశి వారి జూలై నెల 2025 గోచార ఫలితములు. ఈ మేషరాశిలోకి అశ్విని 1, 2, 3, 4 పాదములు, భరణి 1, 2, 3, 4 పాదములు, కృత్తికా నక్షత్రం 1వ పాదము ఈ మేషరాశిలోకి వచ్చున్నవి. ఈ మేషరాశి వారికి జూలై నెల గోచార ఫలితములు చూడగా మంచి శుభకాలము అని చెప్పుకోవచ్చు. ఈ జూలై నెలలో మీరు చేసే వృత్తి వ్యాపారాల్లో మంచి శుభాలు అంటే మంచి కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. రావాల్సిన ధనం గురించి మీరు ఆలోచనలు మొదలు పెడతారు, అది చేతికి అందుతుంది. అది అందడంతో మీ ఇంట్లో కావాల్సిన గృహ సంబంధమైన వస్తువులు మీరు కొనుక్కుంటారు. ఎన్నాళ్ళ నుంచో మీరు ఎదురు చూస్తున్న పనులు ఏవైతే కావు, ఇది ఇంకా అయిపోయింది, ఇది మనకి రాదు అనుకున్న పనులు ఆకస్మికంగా మీకు కలిసి వచ్చి ఆ పనులన్నీ పూర్తవుతాయి. ధనాదాయం సామాన్యంగా ఉన్నా మానసిక ఆనందం చాలా ఎక్కువగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు చేసే వృత్తి వ్యాపారాల్లోనూ మంచి లాభాలు కనిపిస్తున్నాయి. రావాల్సిన ధనం కూడా ఇంటికి చేరడానికి ఉంది. ఇంట్లో వస్తువులు కొనుక్కుంటారు. ఎన్నాళ్ళ నుంచో కావు అనుకున్న పనులు ఈ నెలలో అయిపోవడానికి చాలా ఆస్కారం ఎక్కువ ఉంది అని చెప్పుకోవచ్చు. ఆగిపోయిన కార్యక్రమాలన్నీ పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. కాకపోతే వీళ్ళు చేయాల్సింది ఏంటంటే కొంచెం శ్రద్ధగా చేసే పనుల మీద శ్రద్ధ వహిస్తే కనుక అన్ని పనులు ఈ జూలై నెలలో ఈ మేషరాశిలో పుట్టిన పైన చెప్పిన అశ్విని నక్షత్రము, భరణి నక్షత్రము, కృత్తిక 1వ పాదం నక్షత్రం వాళ్ళు అన్నీ సులభంగా చేసుకోగలుగుతారు. వీరు ఎంత దైవారాధన ఈ నెలలో చేస్తే కనుక అంత మంచిది అని చెప్పుకోవచ్చు. అంటే మీ ఇష్ట దైవారాధన పొద్దున్న సాయంత్రము చేసి దీపారాధన చేసి మీరు ఏ పనులు చేసినా ఇది మీకు శుభకాలమే. దీనికి ఇంకా ఏమీ రెమెడీలు లేవు. మీ ఇష్టదైవాన్ని శ్రద్ధగా పూజించండి పొద్దున్న సాయంత్రము, అన్నీ శుభాలే మేషరాశి వారికి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.